చిన్నతనం నుంచి తనకున్న అభిరుచినే భవిష్యత్ లక్ష్యంగా మలుచుకుందా యువతి. నిరంతరం ప్రయత్నం ఉంటే ఏ రంగంలోనైనా రాణించవచ్చని చెబుతుందామె. కళ మనిషికి ప్రత్యేక గుర్తింపునిస్తుంది. ఆ గుర్తింపు ఖండాంతరాలకు వ్యాపిస్తే ఆ సంతోషం మాటల్లో చెప్పలేనిది. దేశ సంస్కృతిని, ధర్మాన్ని ప్రచారం చేసేందుకు కళలే నిజమైన సాధనాలని చెబుతుంది. ఇంతకీ ఆ యువతి ఎవరు? ఆమె సాధించిన విజయాలేంటి? ఇప్పుడు చూద్దాం.
మనిషి అనుకుంటే సాధించలేనిదేదీ లేదంటోంది ఈ యువతి. సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తూనే కూచిపూడి డాన్సర్గా, శిక్షకురాలిగా, పెయింటర్గా, రచయితగా సత్తా చాటుతోంది. ఇప్పటికే రెండు పుస్తకాలు రాసింది. మనసంతా కళలో నిమగ్నం చేస్తే ప్రదర్శనలే ప్రైజులను కురిపిస్తాయని వివరిస్తోంది. ఈ యువతి పేరు ప్రియాంక. చిన్నప్పటి నుంచి చదువన్నా నాట్యమన్నా ప్రాణం. విద్యాభ్యాసంతో పాటు కూచిపూడిలోని శిక్షణ పొందింది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ లో బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ పూర్తి చేసింది. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఎంఏ పూర్తి చేసి గోల్డ్ మెడల్ సాధించింది. అనంతరం రాజస్థాన్లోని బనస్థాలి విద్యాపీఠ్ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకుంది. చిన్నప్పటి నుంచి కూచిపూడిపై ఉన్న ఇష్టంతో, గురువుల ఆశీర్వాదంతో ఆ కళను అవపోసన పట్టేసింది ప్రియాంక. తర్వాతి రోజుల్లో వందల సంఖ్యలో ప్రదర్శనలిచ్చి తనదైన మార్కు వేసుకుంది. తన నృత్యం భారత సంస్కృతిని, ధర్మాన్ని ప్రతిబింబించడంతో పాటు విదేశీ ప్రతినిధులకు భారతదేశ నృత్య కళల గొప్పదనాన్ని తెలియజేసేలా ఉంటోందని చెబుతోంది.
మన భారతీయ సంస్కృతి అంటేనే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. అందులో నేను డాన్స్ అనేది ఫస్ట్ నుంచి ఇష్టం, కానీ అందులో నా కల్చర్, నా కంట్రీ గురించి నేను నేర్చుకొని ఇతరులకు చెప్పాలి అనే ఉద్దేశంతో కూచిపూడి నేర్చుకోవడం జరిగింది. గురువుల గైడెన్స్ని తీసుకుంటూ కూచిపూడిలో అది ఎలా చూపించవచ్చు అనే ఆ ఉద్దేశంతో ఏకం అర్ధనారీశ్వరం అనే డాన్స్ బ్యాలే తయారు చేయడం జరిగింది. సో ఇంత పెద్ద ప్రాజెక్ట్స్ చేయడం is impossible for me without the people behind me. So I always and always remember my mom, my dad, my brother, my sister and my grandmother.
నాట్యంతో దైవాన్ని స్మరించగలగడం గొప్ప విషయమని చెబుతోంది ప్రియాంక. అందుకోసం తన గురువులు ఇచ్చిన శిక్షణ తనకు ప్రత్యేక గుర్తింపునిస్తోందని సంతోషపడుతోంది. తన చెల్లెలు శాంభవి బరిడేని కూడా కూచిపూడిలోని నిష్ణాతురాలిగా తయారు చేస్తోంది. తాను లేనప్పుడు శిక్షణా కేంద్రాన్ని శాంభవి చూసుకుంటుందని మురిసిపోతోంది.
ఈ బ్యాలే చేయడానికి ప్రతి పర్ఫార్మర్ ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ పర్ఫార్మర్స్ చేశారు. అందులో ప్రతి performer for one year they have done Bhairav Sadhana. And Bhairav Sadhana is not something I created. I am I have taught them what I learned from my Adhyatmic guru, who is Sri Rajashri Nandiji. So he is quite strong-willed for protection of dharma, and I feel it is my blessing that I found him. అదే ఒక విజన్తో శ్రీ హిరణ్మయ నృత్యాలయంలో కూడా ప్రతి స్టూడెంట్ని భైరవ సాధన నేర్పించి వాళ్ళు రోజు చేసేలాగా మేము చూస్తాము.
డాన్స్ అంటే ఓన్లీ ఒక టాలెంట్ లాగా కాదు, అంటే ఒక హాబీ లాగా కాదు. డాన్స్ జర్నీలో దేవతకు ఒక ఆరాధన లాగా నాకు అయింది. శివమానస పూజ స్తోత్రంలో దేవతకు ఆఫర్ చేసే, శివుడికి ఆఫర్ చేసే అన్ని థింగ్స్ గురించి చెప్తారు. దాంట్లో ఒకటి గీతం, నృత్యం. అంటే అది నాకు ఇంత ఇంపాక్ట్ అయింది. ఎప్పుడైనా డాన్స్ చేస్తున్నారంటే ఆడియన్స్ కోసం కాదు, నా కోసం కాదు, ఎవరి కోసం కాదు, ఓన్లీ దేవత కోసం చేస్తాను. అంటే ఈ అన్ని క్వాలిటీస్ మాకు మా అక్క నుంచి వచ్చినాయి. ఆవిడ ఉంటేనే నేను ఇప్పుడు డాన్సర్, లేకపోతే నేను ఏం కాదు.
ప్రియాంక తెలుగు రాష్ట్రాల్లో రెండు వందల మందికి పైగా శిక్షణ ఇవ్వడంతో పాటు ఆరు దేశాలకు చెందిన విద్యార్థులకు ఆన్లైన్ వేదికగా కూచిపూడి శిక్షణ ఇస్తోంది. ఏకం అర్ధనారీశ్వరం కళారూపం చేసే క్రమంలో తాను చాలా విషయాలు నేర్చుకున్నానని చెబుతోంది. తన విద్యార్థులు కూడా చక్కని ప్రదర్శనలతో మంచి పేరు సంపాదించుకోవడం ఆనందంగా ఉందంటోంది. తమతో స్నేహితురాలిగా మెదులుతూ నేర్పిస్తుంటే చాలా సంతోషంగా నేర్చుకోగలుగుతున్నామని ఆమె వద్ద శిక్షణ పొందుతున్న వారు చెబుతున్నారు.
ఏకం అర్ధనారీశ్వరంలో అన్నపూర్ణాదేవి, దక్షిణ్ కాళి అండ్ తుల్జా భవానీలా చేశాను. ఈ ముగ్గురు దేవీస్ గురించి తెలుసుకోవడానికి నేను డైలీ స్తోత్రాస్ ఇంకా శ్లోకాస్ చదవడం వల్ల వాళ్ళ గురించి ఇంకా బాగా అర్థమై స్టేజ్ మీద ఇంకా బాగా చేశాను.
ఆచార్య ప్రియాంక బర్త్డే దగ్గర వచ్చినాక ఒక కైండ్ ఆఫ్ ప్రేమ పెరిగింది డ్యాన్స్ కోసం. తను డెడికేషన్, తను ప్యాషన్ డ్యాన్స్ వైపు చూస్తే అసలు అది మనకి ఎంత వచ్చినా తక్కువ అనిపిస్తుంది. సాటర్డే సండే రావాలంటే మేము వెయిట్ చేస్తాం. తను తనకి తను డ్యాన్స్ క్లాసెస్లో ఉట్టి డ్యాన్సే నేర్పియారు, కానీ ఆల్సో స్టోరీస్ చెప్తారు, నాట్యశాస్త్రం గురించి చాలా చెప్తారు.
కూచిపూడి కేవలం డాన్సే చేసి కొంతమంది ఎక్సర్సైజ్ లాగా ఫీల్ అవుతుంటారు. బట్ మా ఆచార్య దగ్గర చేయడం వల్ల కూచిపూడి కేవలం బాడీ ఎక్సర్సైజ్ కాదు, అది మీరు దేవుడికి సమర్పించే ఒక పూజ. మీరు ఏదైనా క్యారెక్టర్ ఇస్తే, అంటే మాకు ఏకమర్ధనారీశ్వరం అయ్యింది, దాంట్లో ఆచార్య మాకు మీనాక్షి కానీ వేరే అన్ని అన్నపూర్ణ చెప్పారు. ఆ క్యారెక్టర్స్ మేము వేయడం వల్ల ఆ దేవుడి లోని ఏమంటారు, ఓన్లీ పాట వరకే నేర్చుకొని చేయడం కాకుండా దేవుడి క్యారెక్టర్స్, ఇప్పుడు అన్నపూర్ణ అనుకోండి, ప్రేమ గుణం ఎక్కువ, అంటే అమ్మ అమ్మ రూపం లాగా. సో అలా they characters గురించి మాకు డీటెయిల్గా చెప్పడం కానీ అవన్నీ చేయడం వల్ల, సో నార్మల్ క్లాసెస్ కంటే ఆచార్య క్లాసెస్ చాలా ఒక బ్లెస్డ్ ఫీల్ అనుకుంటాం మేము మాకు మేము.
ఏదైనా కార్యక్రమంలో విదేశీ ప్రతినిధులు ఉన్నప్పుడు తన నాట్య ప్రదర్శన మరింత శ్రద్ధగా చేస్తానని వివరిస్తోంది ప్రియాంక. ప్రదర్శన తర్వాత వాళ్ళు భారతదేశ సంస్కృతిని తెలుసుకోగలిగితే తన లక్ష్యాన్ని చేరుకున్నట్లేనని చెబుతోంది. క్రమశిక్షణ, పట్టుదలే తమ కూతుర్ని ఈ స్థాయికి చేర్చాయని మురిసిపోతున్నారు ప్రియాంక తల్లిదండ్రులు.
చిన్నప్పటి నుంచి మా అమ్మాయి ఆ, ఏ పని చేసినా మాకు చెప్పి, ఏమైనా ఇబ్బంది ఉంటే మాకు ఒప్పించి ఆ పని చేస్తుంది. అదే సమయంలో మేమేమైనా పని పని చెప్పినా, ఏం చెప్పి మా మా యొక్క థాట్స్ చెప్పినా తప్పకుండా పాటిస్తుంది. ఇది ఆమె సక్సెస్కు నాంది అయింది. ఇంకోటి ఏంటంటే ఆమెలో క్వాలిటీ ఏంటంటే ఏ పని చే- తీసుకున్నా అందులో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ చూపిస్తుంది. Not even one percent దాని వెనక్కి తగ్గదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తుంది.
కుకింగ్లో బ్రహ్మాండం, పెయింటింగ్లో అద్భుతం. అసలు ఎంత మంచి పెయింటింగ్స్ అందరూ చూస్తారు. తను she a good writer కూడా, బుక్స్ కూడా రాసింది. The diamond cut అనే బుక్ రీడర్స్ చాయిస్ నుంచి అవార్డు కూడా వచ్చింది, బెస్ట్ రీడర్స్ బెస్ట్ ఆథర్ అనేసి. కానీ ప్రతిదీ ఏదైనా చేసే ముందు చెప్తే దాన్ని yes she can go ahead అనేది మేము ఏదైతే చెప్తూ ఉంటామో అలాగే చేసేది.
భవిష్యత్తులో తనలాంటి కళాకారులను ఎంతో మందిని తయారు చేసి కళామ్మ తల్లి రుణం తీర్చుకుంటానంటోంది ప్రియాంక.